రియో డి జెనీరియోలో జరిగిన శిఖరాగ్ర సమావేశం యొక్క పిలుపు. మరి ఇక్కడ మన వాళ్ళు కాస్త గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏమున్నాయి సార్? అసలు రియో డి జెనీరియో అంటున్నారు, ఇదేంటిది, దీనికి సంబంధించిన విషయాలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని చూద్దాం. ఇది ఒక earth summit, the most most important గుర్తుంచుకోండి. ఇది ఒక earth summit. Okay, earth summit sir, దీన్నే తెలుగులో ధరిత్రి సదస్సు అంటాం. సార్ మరి ఇది ఎప్పుడు జరిగింది అని అడుగుతాడు. అదృష్టవశాత్తు మనకిచ్చిన బుక్లో ఫండమెంటల్సే ఇచ్చాడు కాబట్టి చాలా క్లియర్గా ఉంది. రియో డి జెనీరియోలో మొట్టమొదటి సదస్సు జరిగింది. మొదటి సదస్సు మాస్టారు, మొదటి సదస్సు ఎప్పుడు జరిగింది సార్? పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగింది. ఆ తర్వాత నుంచి ప్రతి పది సంవత్సరాలకి జరుపుకుంటూ వస్తున్నారు. కాబట్టి క్వశ్చన్ ఎలా అడగచ్చు? మొట్టమొట్టమొదటి ధరిత్రి సదస్సు జరిగింది ఎక్కడ? Rio de Janeiro. ఏ దేశం నానా? బ్రెజిల్. సంతోషం. శిఖరాగ్ర సమావేశం యొక్క పిలుపు, దీని యొక్క పిలుపు అంటున్నాడు, ఇంక ఇక్కడే ఇచ్చాడు. భౌగోళికంగా ఆలోచించండి, స్థానికంగా స్పందించండి. భౌగోళికంగా ప్రపంచం మొత్తాన్ని ఒకే గ్రామంగా తీసుకో, ప్రపంచంలో ఉన్న వనరులన్నీ కూడా మనవే, అంటే మానవ జాతివి, వాటిని పాడు చేయకండి. భౌగోళికంగా ఆలోచించండి, స్థానికంగా స్పందించండి. నేను ఇక్కడుండే అమెరికాలో ఉండే అడవులు కాలిపోకూడదు అని అనుకోవడం కాదు, ఇక్కడ నేనేమైనా చేయగలనేమో చేయాలి. కాబట్టి భౌగోళికంగా ఆలోచించండి, స్థానికంగా స్పందించండి అనేది రియో డి జెనీరియో జరిగినటువంటి విషయం. సార్ దీన్ని అప్డేటెడ్గా ఏమన్నా అడగచ్చా? అడగచ్చు. రీసెంట్ సదస్సు ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. రెండు వేల ఇరవై మూడులో జరిగింది. ఎక్కడ? న్యూయార్క్లో జరిగింది. కాబట్టి క్వశ్చన్ అడుగుతాడు, రీసెంట్గా ధరిత్రి సదస్సు ఎక్కడ జరిగింది? రెండు వేల ఇరవై మూడు న్యూయార్క్లో. ఇక్కడ ఇస్తున్నటువంటి స్లోగన్ ఏంటి అని అడుగుతాడు. Only only one nature, only one nature, our land our future. అవన్నీ వద్దులే కానీ ఓన్లీ వన్ నేచర్ అనేటువంటిది ఇస్తూ ఉంటాడు. సార్ దీనికి ఇంకా ఏమన్నా అడగచ్చా? ఇలాంటివి గతంలో ఒకటిసారి రెండుసార్లు అడిగాడు, అవి ఏంటో చూద్దాం. సాధారణంగా పర్యావరణ సదస్సుల గురించి అడుగుతాడు, ఎన్విరాన్మెంటల్ కాన్ఫరెన్సెస్ గురించి. మరి మొట్టమొదటి పర్యావరణ సదస్సు ఎప్పుడు జరిగింది? మొట్టమొదటి పర్యావరణ సదస్సు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగింది. ఎక్కడ సార్ అంటే స్టాక్ హోమ్లో జరిగింది. భారతదేశం తరఫున శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇక్కడికి వెళ్ళడం జరిగింది. కాబట్టి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది, మొట్టమొదటి పర్యావరణ సదస్సు ఎక్కడ జరిగింది? Nineteen seventy two Stockholm. ఈ సదస్సే జూన్ ఐదున జరిగింది కాబట్టి ఇప్పుడు జూన్ ఐదుని దీన్నే పర్యావరణ దినంగా జరుపుకుంటున్నాం. The most most important గుర్తుంచుకోండి, పర్యావరణ దినం. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న జూన్ ఐదు పర్యావరణ దినం. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే విషయం ఒకటి ఉంది. నవంబర్ ఒకటిని నవంబర్ ఒకటిని ఇకాలజీ దినంగా జరుపుకుంటారు. రెండు పూర్తిగా వేరు. ఇకాలజీ దినం అది ఇది ఒకటే అనుకుంటే పబ్స్లో కాల్ వేసేసినట్టే. కాబట్టి గుర్తుంచుకో, జూన్ ఐదు పర్యావరణ దినం, నవంబర్ ఒకటి ఇకాలజీ దినంగా మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ పర్యావరణ సదస్సు వల్ల భారతదేశానికి ఏమన్నా మంచి జరిగిందా సార్ అంటే ఎస్, జరిగింది. ఇందిరాగాంధీ గారు అక్కడికి వెళ్ళొచ్చాక ఎన్సిఈపి కో అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. ఇదే భారతదేశంలో పర్యావరణ పర్యావరణానికి సంబంధించినటువంటి తొలి సంస్థ. కాబట్టి క్వశ్చన్ ఏం అడగచ్చు, పంతొమ్మిది వందల డెబ్భై రెండులో భారతదేశంలో పర్యావరణానికి సంబంధించి ఏర్పడినటువంటి సంస్థ పేరేంటి? ఎన్సిఈపి కో. సార్ ఫుల్ ఫామ్ చెప్పొచ్చు కదా సార్, చెప్తున్నాను. ఎన్సిఈపి కో అంటే ఎన్ అంటే నేషనల్, నేషనల్, సి అంటే కౌన్సిల్ ఫర్, ఈ అంటే ఎన్విరాన్మెంటల్, ఎన్విరాన్మెంటల్, పి అంటే ప్రొటెక్షన్, పర్యావరణాన్ని కాపాడడానికి, కో అంటే కోఆర్డినేషన్. కాబట్టి ఫుల్ ఫామ్ అడిగినా ఆశ్చర్యపోకల, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పడింది. ఇది దానికి సంబంధించినటువంటి విషయం.